ఆహారమును బ్రతికిస్తుందని అక్కడ రాయి. బీపీ షుగర్లు అన్నీ పెరుగుతాయి. యేసుప్రభు వాక్యం ఒకటే మనుషుని బ్రతికిస్తుంది. హల్లెలూయా. మంచిది బిడ్డలారా, నాలుగు మాటలు చెప్తాను, ఈ కోడల జట్టు జాగ్రత్తగా వినాలి. ఉంటారు, ఎందుకంటే భోజనాలు తెడుకోనికి వెళ్ళారు. అప్పుడే అంతేలేండి, లోతుబారు యేసుప్రభు వస్తారంటే తెడుకుందంట. వర్షంలో ఎలా తెడుతారనుకున్నారు, కానీ గొడుగానే తెచ్చాడేసారా లేదు. అంటే మా ఏడుపు మా దుఃఖం మీకు తెలుస్తుందా? బాధ. ఏదేమైనా పర్వాలేదు బిడ్డలారా, దేవునికి మహిమ కలుగును గాక. ఈ కుటుంబంలో ఎలాగ నాకు పరిచయం అంటే, చిన్నతనంలోంచే మేము కోడలు జట్టు అందరూ కూడా ఆ ఇంటి ఎదుర్కొంటూ ఉండేవారు. నేను లోకానుసారంగా ఉన్నప్పుడు చక్కగా ఆటాడినప్పుడు కూడా నాకు పెద్ద కుమారుడు ఇదిగో ఇక్కడ ఉన్నాడే, ఈ కుమారుని ఆ కోడల జుట్టు దాచిపెట్టేసేవారు అనమాట. అంటే ఎర్ర దోసపండ్లో ఉండేవాడు వీడు, ఎదుక్కోలేక చాలా ఏడ్చేవాడు. అలాంటి సందర్భంలో అప్పుడు నుండి బిడ్డలారా, ఆ రోజు మొదలుకొని మా చిన్నమ్మగారు మొత్తం ఎట్టాడుతామంటే ఈ నల్లమ్మ ఇద్దరు కూడా కలిసి చాలా సరదాగా ఉండేవారు అక్కలందరూ కూడా. అలాంటి జీవితాలలో బిడ్డలారా కలిసి మలిసి కలిసి జీవించిన కాలం మా ముందు ఉంది. ఇక చూస్తే అదే సమయంలో అదే పేట నుండి దేవుడు నన్ను ఎన్నుకుంటే వ్యాపారాలు విడిచిపెట్టి దేవుని పిలుపునందుకుని సేవకు సోడులు పెట్టి వెళ్ళాను. ఉప్పాడలో నా సేవ కాదు, మరలా చెప్తున్నాను, ఉప్పాడ నా దర్శనము కాదు, నా దర్శనం అంతా సోడిపిల్లిపేట. అక్కడ మరణించి దేవుడు మరణకరమైన స్థితిని తీసుకొచ్చాడు, నన్ను బ్రతికించాడు. ఈరోజు ఇక్కడ వాక్యం చెప్పినందుకు బిడ్డలారా, ఎలాగ జరుగుతున్న కాలంలో ఇక్కడ సేవ మన వాళ్ళు అన్నారు, ఇక్కడ పెట్టుకొని అక్కడికి వెళ్తా ఉండరు బాబు ఎందుకని చెప్పారు. అక్కడ టార్చ్ చేసిన సేవ మొదలుకొని ఫస్ట్ గుంట ఈ కుటుంబమే నేను రక్షించుకున్నాను. అప్పుడు పద్మకొక్కలకి వివాహం అయింది. ఆ వివాహం అవుతున్న సమయంలో పలకరించినందుకు వెళ్ళి చేస్తున్న సమయంలో ఆ దాక్ష కూడా పుట్టింది. అప్పుడు ఆ బిడ్డకు మగ కుమారుడు పుట్టాడు. ఇంత బిడ్డ ఎర్ర దోసపండ్లు ఉండేడు అనమాట. ఆ చిన్న బిడ్డ చనిపోయాడు. ఆ బిడ్డను భుజాన్ని వేసుకుని ఎక్కడ తీసుకెళ్ళింది తెలుసా? సముద్ర వారికంటే ఇక పట్లు గిట్లు పల్లవారిని కప్పెట్టాం. ఆ రోజు మొదలుకొని బిడ్డలారా అక్క ప్రారంభించింది. అక్క చక్కగా బాప్తిసం పొందింది. తన బిడ్డలు దేవుణ్ణి తెలుసుకున్నందుకు అండి పెద్ద కుమారుడు, పెద్ద కోడలు, సీను తన భార్య, సింగీసు తన భార్య, బిడ్డలు ఆ రోజు మొదలుకొని పద్మ వీళ్ళందరూ కూడా దేవుని మందిరం రావడం ప్రారంభించారు. ఇదే చేతులతో వాళ్ళకి బాప్తిసం ఇచ్చాను, ఇదే చేతులతో వాళ్ళకి పేర్లు పెట్టాను, ఇదే చేతులతో వారి పిల్లలకి పేర్లు పెట్టాను, ఇదే చేతులతో అండి ఈరోజు చక్కని కార్యం. ఎందుకు తెలుసా? ఎంత మంచోడని చెప్పనందుకు అంత మంచి నెమ్మది కలిగిన కోడలు కుటుంబంలో నలుగురు అన్నదమ్ములు చనిపోయారు. ఇద్దరు భార్యలు చనిపోయారు, ఒక్కడే ఉన్నారు. ఒక ఆమె అంటే ముగ్గురు కోడళ్ళు, ఒక ఆడబడుసు ఉందిగో మా సత్యం సెన్నమ్మ. బిడ్డలారా, ఇలాంటి కుటుంబంలో ఎంత ప్రేమ కలిగిన కుటుంబం అంటే, నేనంటే నా ఎదురుకుండా ఇప్పటికీ ఎప్పుడైనా లోకానుసారంగా ఒకడు బీడి కాల్చిన పెద్దవాడిని అయినా కానీ నీ చివరి అవకాశం ఇచ్చాడు, చక్కగా నమ్మాడు, దేవుని మందిరాన్ని విడిచిపెట్టలేదు. బిడ్డలారా, మన దినాన్ని చనిపోయిన ముందు రోజు నేను ఇదే భరతములకు వచ్చాను. ముంజులు చక్కగా అందరూ కొట్టించాడు, మాకు రెండు గల్లిచ్చాడు. ఆయన ఏమన్నాడంటే పక్కన సందులో ఉండి ఇక్కడ అంటున్నాడు, సీను ముంజుగలు కొట్టేసి ఇచ్చిరా బాబు అని చెప్పాడు. కొట్టకంటే నట్టుకెళ్ళిపోయాము. ఆ రాత్రి పిలుపు వచ్చింది, వెళ్ళిపోయాడు. దేవునికి మహిమ కలుగును కాక. బిడ్డలారా గమనించండి, ఈ కోడల కుటుంబంలో ఇప్పుడు కాదు, చిన్నతనంలో నుంచి కూడా మా బంధుత్వం ఉంది. కోడ జానతి అయితేనేమి, కోడ సూరిబాబు అయితేనేమి, కోడ సతీష్ అయితేనేమి, వీళ్ళందరూ కూడా అండి, ఎల్లారైతే నీ కుటుంబం, కోడ సత్యబాబు అయితేనేమి, వీళ్ళందరూ కూడా మా కుటుంబాలందరూ నాకు తెలుసు. నేను వాళ్ళతో కలిసి బ్రతికాను. ఈరోజు ఈ మంచి మాటలు ఒక్కసారి విందాం. బిడ్డలారా, నా మాట వినండి. పరలోక రాజ్యము అనే మాటకు కొన్ని మాటలు చెప్పి నేను ముగిస్తాను. వర్షం వచ్చినా లేచిపోవద్దు. మీ వర్షంలో కూడా పాటలు అయిపోయమా? నిజం చెప్పమ్మా. మీరైతే ఏం చేస్తారు? మనం వేసిన పెద్ద పెద్ద మొక్కలు వేసుకుని తింటున్నారు, తొక్క ఆ పొట్టలు పెంచేశారు అంటారు. ఆ పైకి మాత్రం లాగంటారు, ప్రజలు అంటారు, లోపలంతా పెద్దలు అంటే ఉంటారు, పైన అంటే తూర్పోటు అంటారు, కిందలు అంటారా తిండోడు అన్నట్టే ఉంటుంది మనకి. బిడ్డలారా గమనించండి, మత్తయి సువార్తలో ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. అంతకుముందు ప్రసంగి గ్రంథములో 10వ అధ్యాయము 15 వచనంలో ఏమంటున్నాడంటే, ఊరుకు పోయే త్రోవను ఎరగని వారి. చదువు చదువు స్పీడ్గా. 10వ అధ్యాయం 15 వచనం కుమారి, 15వ వచనం.
త్రోవ ఎరగని వారై
పడతాడు.
ఓ దేశమా, రాజుడు నీకు రాజయుండు, ఉదయముననే భోజనములకు కూర్చుండువారు నీకు అధిపతులై ఉండుట.
ఓ దేశమా, రాజు అయి ఉన్నాడు ఆయన. చాలు. హల్లెలూయా. బిడ్డలారా గమనించండి, ఊరుకు పోయే త్రోవ తెలియాలి. ఇప్పుడు పిఠాపురం వెళ్ళాలంటే దారి తెలియాలి, దారి తెలియదు బుజ్జి గారు? తెలియాలి. ఇప్పుడు ఇలా పిర్లపార వెళ్ళాలంటే తెలియాలి. ఎటు వెళ్ళినా దారి తెలియాలి. దారి తెలియని ప్రయాణములు ఉన్నారు. దారి తెలియాలంటే నువ్వేం కలిగి ఉండాలో తెలుసా? ఏం కలిగి ఉంటే నువ్వు దారి తెలుస్తుందో తెలుసా? భూమి మీద నమ్మి రక్షణ పొందుకున్నవాడు ఏం పేరు సంపాదిస్తాడంటే ఆ పేర్ల గురించి చెప్పి నేను ముగిస్తాను. మత్తయి సువార్త అండి ఆ 13వ అధ్యాయం 47వ వచనములో అండి, పరలోక రాజ్యం నానా విధమైన చేపల పెట్టి వలను పోలి ఉంది. అది చేపలన్నీ ఏరి పారవేసెను. మంచి ఏ చేపలంటే ఈ చెడ్డ చేపల గురించి చెప్పితే మీరు ఇక్కడ ఉండి దొర్లిపోతారు కిందకి. ఎందుకంటే మా గురించి చెప్పాడు పాస్ గారు అంటారు, మీ గురించి కాదు. చెడ్డ చేపల గురించి ఒక ప్రశ్న చెప్పి నేను ముగిస్తాను. జాగ్రత్తగా ఈ మెసేజ్ విని మరొక పనిలోకి వెళ్తున్నాను అండి. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయంలో చెడ్డ చేపల గురించి 8వ వచనంలో ఏమన్నాడంటే రాశాడు. కుమార్ చదువుతాడు. ఆ చదువు నాన్న. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 8వ వచనములో చెడ్డ చేపలు స్పీడ్గా.
పిరికివారును,
పిరికివాడును అవిశ్వాసిని ఏంటంట అసహించుకున్న వారును నరంతకులను వ్యభిచారకులను మాంత్రికులను విగ్రహారాధకులను అబద్ధకులందరూ నిత్యాగ్ని గుండములోనికి పడదోయబడుదురుగాక. గట్టిగా చెప్పండి. ఈ చెడ్డ చేపలు 8 క్వాలిటీలు ఉన్నాయి అక్కడ. దాని గురించి వివరించారనుకోండి, నా గురించి చెప్పాడు అనుకున్నాను, ఎలా నా గురించి చెప్పాడు ఆయన అంట. వద్దు, మంచి చేపల గురించి చెప్పేసి ముగిస్తాను. అలా చెప్పండి. ఈ 8 క్వాలిటీలు ఎవరైతే ఉన్నారో వారందరికీ నిత్య అగ్నిగుండం ఉంది. అగ్ని ఆరదు, పురుగు చవ్వదు, మరొక దారి అనేది లేదు. వినబడుతుందా? ఆ మోక్షానికి చేరాలంటే నీకు భూమి మీద మంచి చేపగా బ్రతకాలి, మంచి బిడ్డగా బ్రతకాలి. ఎక్కడుంది ప్రసంగి గ్రంథం? మంచి చేప చూస్తే మొదటి చేప సుగంధ తైలమ కంటే మంచి పేరు మేలు. హల్లెలూయా. ఏ ఏ ఈ చేపకి ఏముండాలంట? మంచి పేరు ఉండాలి. సంఘంలో ఒక పేరు, మచారులో ఒక పేరు, మార్కెట్లో ఒక పేరు, సంతల్లో ఒక పేరు, సంత వీధుల్లో ఒక పేరు ఉండకూడదు. ఎక్కడ చూసినా పేరు తగ్గ జీవితం ఉండాలి. జీవితం తర్వాత బ్రతుకు కూడా అలాగ ఉండాలి. ఆ మంచి పేరు ఎలా ఉంటుందంటే ఆ చేపలు అందులో పడిన మంచి చేపలు, మంచి విలువ కలిగిన చేపలు, విలువైన చేపలు, చెప్పగలిగిన పేరు కలిగిన చేపలు. బిడ్డలారా, భూమి మీద ఉండగానే బ్రతికే, భూమి మీద ఉండగానే బ్రతికి దేవునికి మహిమ తెచ్చే బిడ్డలుగా బ్రతికారు. ఎవరు ఆ మంచి పేరు కలిగిన వారు? విలువైన ఒక్కొక్క చేపను ముందు పెడితే నేను ముందుకు కొనసాగుతాను. బైబిల్లో ఆన్సర్లు కాదు కానీ బైబిల్లో భక్తులు చూపించి ఈ చేపలు మీకు చూపించి ముగిస్తాను. మొదటి చేప ఎవరు అని చూస్తే చూడండి, అతి పెద్ద చేప, విలువైన చేప, శ్రేష్టమైన చేప సముద్రంలో ఏముంది అంటే సొరచేప ఉంది. తిమింగలం పెద్ద ఏమీ లేదండి. తిమింగలము యోనమైనందుకు పనిచేసింది తప్ప మనం వండుకునే బేగా పనిచేయదు.
ఎప్పుడైనా తిన్నారా? తిమింగలం దరికి చేరుతుంది కానీ వంటకు పని చేయదు. సొరచేప చాలా విలువైనది, శ్రేష్టమైనది. దాని పేరు మార్కెట్లో ఉన్న పేరంతే, సముద్రంలో ఉన్న పేరంతే, వలలో పడిన పేరంతే, వండుకున్న పేరంతే, చచ్చినా కూడా పేరు సొరసాపే. కొట్టపెట్ల గట్టిగా. అలా బ్రతికాడండి ఒక ఆయన, యోహాను. కొట్టపెట్ల గట్టిగా అండి. అందుకే అలా బ్రతికిన యోహాను కాదండి, ఏలియా అలా బ్రతికి మీరు కొట్టినట్లే తిట్టినట్టుకుంది నాకు. అలా చూడలేదు ఆయనకి. భూమి మీద ఏలియా రోషము కలిగిన వాడు, బోధించిన అలా బోధించేవాడు. అతను ఏం చేసినా నిప్పులా ఉండేవాడంట. హల్లెలూయా చెప్పండి. అంతేనా? ఎంతకాలం ఏ చేప, ఏ చేప? ఈ చేప సొరచేప, విలువైన చేప. బిడ్డలారా, మరొక చేపను మీ ముందు పెడుతున్నాను. శ్రేష్టమైన చేపలు చూస్తే అంతకు మిట్టమైన విలువైన చేప పండుకప్ప. ఎప్పుడు చూసి పండుకప్ప బుజ్జు గారు, ఆ పండుకప్ప 40,000, 50,000, లక్షలు కూడా వస్తూ ఉంటుంది. చాలా కచ్చాలు అంటారు పండుగ కచ్చాల కదండి. చాలా విలువైన చేప. బిడ్డలారా, మార్కెట్లో ఎవరికి పడినా ఎవరికి పడ్డది అంటే కచ్చాల చాలా విలువైనదని చెప్తారు. నేనంటాను, అలా బ్రతికున్న వాడు ఎవరైనా ఉన్నారు అంటే బిడ్డలారా, పౌలు అంటాడు, నేను బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభం. హల్లెలూయా చెప్పండి. బ్రతుకుతా బ్రతకాల చేపలాగా, ఛే, కుక్కల బ్రతుకు బ్రతుకు ఎప్పటికైనా చేస్తావు. చనిపోక ముందు ఒక మాట చెయ్యి, నువ్వు బ్రతికేవా? చాలు, కొట్టబడ్ల గట్టిగా. పౌలు చెప్పాడు, అలా బ్రతికాడు. ఏ చేప? చేప హలో, ఏ చేప బాబు వినపడుతుందా? అయిపోయిందిలే, ఏం బాధపడకు. వర్షంతో తడిస్తే బట్టలే పాడైపోతాయి. నేనంటాను, వాక్యంతో తడుపుకుంటే హృదయం మారుతుంది. హృదయము నీ బ్రతుకును మార్చుకుంటావు. విలువైన చేప అంటే పండుకప్ప. అబ్బా, అసలు కూడా నీట్గా ఉంటుంది, రేట్ ఎక్కువ, విలువైనది. ఆ చేపకున్న పేరును ఎవరికి పెట్టారంటే బిడ్డలారా, పౌలు. బ్రతుకుట క్రీస్తు, చేపైతల్లా వలలో పడ్డది పండు చేప. పండు చేపే ఇలువ. నేనంటాను, మంచి పేరు ఇలువ. బిడ్డలారా, ఆ చేపకి, యోహానికి, ఏలియాకు, ఆ యోహానికి, ఆ పౌల చూడండి, ఏలియాకు ఏముందంట? మంచి విలువ ఉంది. పౌలుకి విలువ ఉంది. మరొక చేపకు కోనం.
చాలా విలువైనది. నేనంటాను, ఆ చేప ఎక్కడి నుంచి వచ్చిందంటే కోన పడిన వారందరూ కూడా ముచ్చట పెడతా ఉంటారు. నేనంటాను, అది మారిపోయింది. అతని పేరు హానోకు. విలువైన పేరు, శ్రేష్టమైన పేరు, నెమ్మది కలిగిన పేరు. నేనంటాను, కోడల కుటుంబం పరలోక రాజ్యము నీది. పరిశుద్ధులతో నీవు ఉంటావు, ఆ బంగారు వీధిలో నీవు ఉంటావు. నేనంటాను, మత్తయి సువార్తలో 13 అధ్యాయం 47 వచనం అంటాడు, పరలో చెడ్డ చేపలు నరకంలో ఉంటాయి, మంచి చేపగా బ్రతుకుతున్నా. నేనంటాను, యోహాను అని పేరు పెట్టాను. ఎవరికి? కోడనల్లికి. ఇప్పుడు ఎక్కడున్నాడంటే పరదేశంలో ఉన్నాడు. ఇక్కడ ఎక్కడున్నాడంటే కీర్తన గ్రంథంలో అంటాడు, 116 అధ్యాయంలో, బిడ్డలారా, 7 వచనం అంటాడు, ఆయన విశ్రాంతిలో ఉన్నాడు, ప్రశాంతిలో ఉన్నాడు. అలా బ్రతకాలని ఈ కుటుంబానికి, తల్లిదండ్రులకు, బిడ్డలకు, ఎదవరాలకు చెప్తున్నాడు. 88వ కీర్తనలో 5 వచనం అంటాడు, ఎదవరాలకు నాయకర్తగా నేనంటాను, తండ్రులకు తండ్రిగా ఉంటానన్నాడు. పరిశుద్ధాలయం ముందు ఎదవరాల పక్షాన న్యాయం ఆడతాడంట. అలాగా తల్లి ఉండాలని, కుటుంబం బ్రతకాలని ఈ నా మాటలు ముగిస్తూ యేసుక్రీస్తు నామములో ఈ కుటుంబం అంతా ఓదార్చును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. కుటుంబం అంతా దర్శించి, దీవించి, ఆదరించి, ఆశీర్వదించి, అద్భుతము చేయమని, మంచి పేరు కలిగిన చేపల వలె దేవుని మెచ్చుకునే సేవ, దేవుని మెచ్చుకునే బిడ్డలుగా, విలువైన సాక్షిగా బిడ్డల బ్రతుకుటకు తండ్రి లేని లోటు తీర్చి, నీవే తండ్రిగా, ఆదరించే తండ్రిగా, ఆదుకునే తండ్రిగా నీ ఉండి వారి కన్నీళ్లు తుడిచి, న్యాయము తీర్చి, ఎదవరాల పక్షాన్ని ఉండమని, మహిమను పొందమని, వచ్చిన దైవజన కుటుంబాన్ని అందరూ దీవించమని యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తము సంపూర్ణ విజయం. అపవాద క్రియలంతా నాశనము కలుగును గాక. ఆమేన్. తండ్రి ప్రేమయు, కుమారుని యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధి ప్రసన్నత కుటుంబానికిను, ఎదవరాలకు, తన కొడుకులకు, కూతురులకు, కోడల కుటుంబానందరికీ నా దేవుడు ఓదార్చి ధైర్యపరిచి కడవరకు నడిపించును గాక. ఈ నా మాటలు ముగిస్తున్నాను. ఆమేన్. God bless you.